Mallik గారు నమస్కారం.
నమస్తే అండి.
చాలా రోజుల తర్వాత మీ మట్టి గొంతుకకు మీరు ఒక care of address. So Mallik Teja అనే వ్యక్తి మట్టి గొంతుక పాటలే కాకుండా వేరే వాళ్ళు రాసిన పాటలు ఇష్టపడతారా, మీరు సొంతంగా రాసి రచించిన పాడిన పాటలు ఇష్టపడతారా, ఇంకా యాక్టింగ్ ఫీల్డ్ ఇష్టపడతారా? ఈ మూడిట్లలో ఏది చూస్ చేసుకుంటారు?
యాక్టింగ్ అనేది నాకు అసలు ఇష్టం ఉండదు వాస్తవానికి.
ఓకే.
తప్పనిసరి పరిస్థితుల్లో చేసినా ప్రజలు యాక్సెప్ట్ చేశారు కాబట్టి నాకు యాక్టింగ్ అంటే బరువే, భారమే, ఇష్టం ఉండదు.
ఓకే.
కానీ చేస్తా, ఇక ప్రజలు దీవించినంత కాలం చేస్తా. పాట రాయడం అనేది నాకు ఎక్కువ ఇష్టం బాగా.
ఓకే.
మీరు అన్నట్టు ఇతరుల పాటలు కూడా ఇష్టపడతా బాగా రాస్తే. అంటే ఇప్పుడు నా పాట నాకు అద్భుతంగా అనిపిస్తుంది. ఆ అద్భుతాన్ని మించి ఇంకొక అద్భుతంగా రాసిన వ్యక్తిని ఖచ్చితంగా నేను అభినందిస్తాను ఫోన్ చేసి తప్పకుండా.
తప్పకుండా. సో మట్టి గొంతుకలు మళ్ళీ తొందరలో ఏం రాబోతున్నాయి అంటే అప్కమింగ్ ఏదైనా వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే?
వస్తున్నాయి. ఇప్పుడు 3 పాటలు రెడీగా ఉన్నాయి, వీడియో చేస్తా. అందరికీ మధ్యలో గ్యాప్ బాగా వచ్చింది మా ప్రేక్షకులకి మాకు మధ్యన, తప్పకుండా చేస్తా.
అవును అవును. సో వెయిటింగ్ వాళ్ళు కూడా.
గంగనేర జట్టెక్కినా గంగుబాయి, గంపెడన్ని పండ్లు తెచ్చినా గంగుబాయి, అబ్బ దూర దూర పండ్లు ఉంటే గంగమల్లు దోసెడన్ని పెట్టి పోయి గంగమల్లు, లోపట అరే లోపట అరే లోపట లొట్ట లొట్టలే న గంగుబాయి, మీదికి మిట్ట మిట్టలే న గంగుబాయి, నిన్ను చూడకుంటే గుట్ట గుట్టలే న గంగమల్లు, చూసినంక రాబు మాటలే న గంగమల్లు.
సూపర్.
ఈ పాట వస్తుంది తర్వాత.
ఓ తొందరలో రాబోతున్న పాట మనకి రివీల్ అయిపోయింది. సో ఖచ్చితంగా అందరూ వెయిట్ చేయండి. ఛానల్లో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చేసుకొని రెడీగా ఉండండి.
ఛానల్ పేరు చెప్పరా?
చెప్పండి చెప్పండి, మీరే చెప్పాలి.
మీరు చెప్పాలి.
MV music.
Okay, thank
so ఖచ్చితంగా మంచి పాటలు రాబోతున్నాయి, మట్టి పాటలు రాబోతున్నాయి. Waiting.
you, thank you.
Thank you, thank you.